నల్లగా ఉండే ఏ వస్తువునైనా మనం ఆ- తీసుకుంటే అది క్యాన్సర్ని నివారిస్తుంది. అది కాలాజామున్ కావచ్చు, లేకపోతే నల్ల బియ్యం కావచ్చు. ఈ రకంగా మనం నల్లగా నల్ల నువ్వులు ఉన్నాయి కదా, నల్ల నువ్వులు కూడా చనిపోయే వ్యక్తికి నల్ల నువ్వు నల్ల నువ్వులు తీసుకొచ్చి దగ్గర పెడతారు. ఎందుకు అని అంటే బ్రతికే ఏ కొ- ఏ కొంచెం అవకాశం ఉన్నా కూడా బ్రతుకుతారని. కానీ మనం ఏం చేసాము, ఆ సంస్కారానికే దాన్ని వదిలేసాం. మనం దాన్ని అర్థం చేసుకోవాలా, ఆ నిగూఢాన్ని మనం అర్థం చేసుకోవాలా. మన తులసి నీళ్లు తీసుకొచ్చి నోట్లో వేయమంటారు చనిపోయే ముందు. ఎందుకంటే ఏదైనా రోగంతో చనిపోతున్నారంటే ఆ రోగం నివృత్తి అవుతుంది, ఆ రోగం లేకుండా పోతారు, బ్రతుకుతారన్న ఆలోచనతోటి. మన పెద్దవాళ్ళు మనకు ఇచ్చిన ఈ సంస్కృతిని మనము అర్థం చేసుకుని ముందుకు తీసుకెళ్ళాలి. నవారతో, నల్ల బియ్యంతో నాగమణి గారు తయారు చేస్తున్న దేశీ వంగడాలతో తయారు చేస్తున్న ఈ వస్తువులన్నిటినీ మనము ఆ, ఆదరిద్దాం, ప్రోత్సహిద్దాం. అప్పుడే ఇలాంటివి ఇంకా తయారు చేయడం ముందుకెళ్ళడం జరుగుతుంది.